సంక్షోభంలో ఉన్న సాగుకు కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలే ఊతంగా మారాయని మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి స్పష్టం చేశారు. రెంటచింతల మండల కేంద్రంలో వ్యవసాయ శాఖ అధికారులు నిర్వహించిన Rythanna Meekosam కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించి ప్రతి ఇంటికి వెళ్లి రైతులకు ఆ కరపత్రాలు అందించి అవగాహన పరిచారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు సాంకేతికతను అందిపుచ్చుకున్న నాడే వ్యవసాయం లాభసాటిగా మారుతుందని వివరించారు.
వ్యవసాయం అనేది అనేక ఏజెంట్స్, అనేక ఫ్యాక్టర్స్ మీద ఆధారపడి ఉంటుంది. ఒకటి చీడపీడలు, రెండు వర్షాభావం పరిస్థితి ఉండొచ్చు, వర్షాలు అధికంగా అయ్యి ఉండొచ్చు, తుఫాన్లు కావచ్చు. అలాగే ఈ అంతర్జాతీయంగా మార్కెట్లో విలువలు, పంట విలువలు, ధరలు మారిపోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా భరించాల్సిన పరిస్థితి రైతు మీద ఉంటుంది. ఈరోజు ప్రభుత్వం ఏం ఆలోచన చేస్తుందంటే వీటన్నిటినీ ఎలా అధిగమించాలి, ఏ విధంగా రైతాంగానికి మనం సహాయ సహకారిగా ఉండాలి, అలాగే టెక్నాలజీని ఏ విధంగా అందించాలి, ఇవన్నీ ఆలోచనలతోటే ఈరోజు ప్రతి రైతును కూడా రిజిస్టర్ చేసుకోమని కోరుతా ఉన్నాం. ఎందుకంటే నేరుగా ప్రభుత్వం నుంచి సమాచారం మీకు వస్తుంది. మనం పొలానికి నీళ్లు పెట్టుకుందాం అనుకుంటాం. 2-3 రోజుల్లో తుఫాన్ రాబోతుంది అనుకుంటే ఒక రోజు 2 రోజులు చూసిన తర్వాత మనం నీళ్లు పెట్టుకోవచ్చు. లేదంటే డ్రిప్ ఇరిగేషన్ లాంటి పథకాల ద్వారా మనం నీళ్లు పెట్టుకున్నప్పుడు ఒకవేళ తుఫాన్ వచ్చినా మన పొలాలు తట్టుకుంటాయి. అలాగే రాబోయే చీడ పీడల్ని ముందుగానే గుర్తించి జాగ్రత్తగా ఉండండి రైతుల్ని హెచ్చరించడం.